ఏమని చెప్పాలి దీని గురించి, ఏమని చెప్పాలి? అమ్మో, ఆయనది నేదునూరి కృష్ణమూర్తి గారు, ఆయనది అసాధారణమైనటువంటి ప్రజ్ఞ. ఒకటే మాట, పాదాభివందనం గురుగారు నేదునూరి కృష్ణమూర్తి గారు స్వరపరిచినటువంటి కీర్తన. ఆయనపై ప్రత్యేకంగా ఒక వీడియో చేయొచ్చేమో అనిపించింది నాకు. అయితే ప్రస్తుతానికి ఇందులో వెళ్దాం. అయితే ఇది మొదలుపెట్టే ముందు ఒక విషయం చెప్పాలి. నేను సాధారణంగా ఈ ఛానల్లో అంటే శాస్త్రీయ సంగీతం, ఉపశాస్త్రీయ సంగీతం ఏదైనా కానీ కృతి కీర్తన చేయలేదు. అంటే గురుముఖతానే నేర్చుకోవాలని నేనే చెప్తూ వచ్చాను చాలాసార్లు. అయితే చేసినవన్నీ కూడా ఎట్లా చేశానంటే ఆయా కీర్తనలు కృతులు సినిమా పాటలుగా వాడబడితే మాత్రమే అవి చేస్తూ వచ్చాను. కానీ మొట్టమొదటిసారి అనూహ్యంగా యాభై రెండు మంది అడిగినట్టు మా వాళ్ళు చెప్పారు ఈ పర్టికులర్ కీర్తన గురించి. అందువల్ల ఏమిటబ్బా ఒకసారి విందాం, మరి ఇంతమంది అడుగుతున్నారంటే చేయొచ్చేమో, సెమీ క్లాసికలే కదా అని మొదలు పెడితే ఆయన గురించి స్టడీ చేసి ఆయన గురించి వింటూ ఉంటే, ఆయన గురించి చదువుతుంటే అమ్మో మామూలు ప్రజ్ఞ కాదు అయింది. అందుకే అన్నాను అసాధారణమైనటువంటి ప్రజ్ఞ గురువు గారి మీది. పాదాభివందనం, పాదాభివందనం, పాదాభివందనం. సరే, ఇందులో వెళ్దాం. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులు కంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. గురుభ్యో నమః, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ అద్భుతమైనటువంటి కీర్తన bhavamulona bahyamunandunu అనే కీర్తన యొక్క మొదటి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. అన్నమాచార్య గారి రచన. అయితే ట్యూన్ చేసింది, బాణి కట్టింది ఆ సంగీత కళానిధి శ్రీ నేదునూరి కృష్ణమూర్తి గారు. ఇది నేను విన్నంత వరకు ఒకటే ఆడియో, అంటే ఎంతోమంది పాడారు, ఎన్నో వీడియోస్ కూడా మా వాళ్ళు వినిపించారు. బట్ ఎవరైతే కంపోజ్ చేశారో ఆయనది తీసుకుంటేనే బెస్ట్ కదా, ఇంకా అసలు మిగతా రికార్డింగ్స్ ఎందుకు మనకి, మిగతా ఆడియోలు ఎందుకు? అందువల్ల ఆయన పాడిందే, గురువు గారు పాడిందే తీసుకున్నాను. నేదునూరి కృష్ణమూర్తి గారు పాడిందే. ఆయన పాడిన రికార్డింగ్ సి షార్ప్లో ఉంది, C sharp or D flat, ఒకటిన్నర శృతి, suddha dhanyaasi raagam, ఏ ఆది తాళం. మనకి ఫస్ట్ ప స ని స ని ప మ గ మ గ ప మ గ మ గ మ గ స.
ఇది ఫస్ట్. అంటే sangathulu కూడా చెప్తాను.
ప స ని స ని ప మ గ మ గ ప మ గ మ గ మ గ స స ని స ని స ప మ ప స ని స ని ప మ ప.
ఇప్పుడు ఫస్ట్ సంగతి ఏంటంటే
స ని స ని ప
అన్నారు. రెండో సంగతి
స ని గ స ని ప.
ఇక్కడ ఏం చేశారు, తర్వాత లైన్లో కూడా సంగతి వేశారు.
మ గ మ ని ప మ గ స మ గ మ ని ప మ గ స
ఏ
గ ని స ప మ
అన్నారు. స ని స ని స ప మ కాకుండా
గ ని స ప మ
అన్నారు. ఇక్కడ దాకా పల్లవిలో సంగతులు అయ్యే అనుపల్లవి
మ గ మ గ మ ప ని ప
ప స ని స స స స గ గ ని స ని ప ని ప మ గ మ గ మ ప స. ఇది అనుపల్లవి. గోవింద అని ఉంటుంది కదా, అక్కడి నుంచి అనమాట. ఇక్కడి నుంచి ఆ సంగతి ఏదైతే పాడారో అదే వాయిస్తున్నాను. సారీ, తర్వాత ఇంకో సంగతి ఏంటంటే
నా ని నా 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 ని నా నా ప ని స ని ప మ ప.
అన్నారు. ఇదొక సంగతి. అంటే మొత్తం అనుపల్లవి అంతా అయిపోయాక పాడినటువంటి పల్లవిలో ఈ సంగతి ఒకటి ఉంది. తర్వాత మగ మ ప ని ప ని ప ని స స స స గ ని స ని ప ని ప మ గ, అది సేమే.
ఏ తర్వాత
నా ని నా
ఇంకో సంగతి వేశారు. ఆహా,
ప స ని స ని ప మ గ మ ని ప మ గ స
ఇందాక సంగతిలో మాకి గమకం ఉంది, ఇప్పుడు పాకి గమకం ఉంది. ఏ
నా నా నా
తర్వాత గోవింద
గోవింద సగమగ సని స.
ఇప్పుడు అనుపల్లవిలో మరొక సంగతి. తర్వాత
సగ ని స
పని మ ప
మ గ మ సగ స ని స మ గ మ స ని స మ గ మ ప
సారీ అంతే. ఏ ఇదంతా పాడేసి ఏం చేశారు? ఆ ముక్తాయి ఒక ఎండ్ చేస్తారు కదా చరణం మొదలుపెట్టే ముందు, అక్కడ ఏమన్నారంటే చిన్న రాగం పాడారు,
మ గ మ గ స
గా నుంచి సా స్లైడ్ చేశారు. చాలా చోట్ల గా గమకం వస్తుంది, గా నుంచి సా స్లైడ్ వెళ్తుంది అనమాట. ఆ గా గమకం సాకి స్లైడ్ అవ్వడం అది ఎక్కువగా కనబడుతుంది. అలాగే చరణం ఒక్క లైన్ మొదలెట్టి ఆపేస్తున్నాను, ఇవాళ ఎంతకన్నా సమయం దొరకలేదు ఏమనుకోకండి.
గ మ మ మ మ మ మ గ మ గ మ న
ఆహా
గ మ మ మ మ మ గ మ గ మ గ గ మ ప ప గ మ ని ప మ గ స స.
ఆహా ఆహా అది చరణం లైను అంతే. ఇక్కడ దాకా చెప్పాను. సారీ సారీ ఆహా ఆహా ఓకే. సో రేపు ఒక పోల్ పెట్టబోతున్నాం. అంటే కొంతమంది ప్రతిరోజు చేయండి వీడియోస్ అంటున్నారు, కొంతమంది ప్రతి వీడియోకి మధ్యలో ఒకటి రెండు రోజులు వ్యవధి ఇవ్వండి నేర్చుకోవడానికి, అభ్యాసం చేయడానికి టైం ఉండట్లేదు అంటున్నారు. సో ఈ కన్ఫ్యూజన్ లేకుండా ఉండడానికి కోసం మా వాళ్ళు చెప్పారు రేపు ఒక పోల్ పెడతాం. అందువల్ల మీ అందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్లో, మా యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్లో ఒక ఇది ఉంటుంది, పోల్ ఉంటుంది. ఆ పోల్ మీరు ఓట్లు వేయండి. ఎన్ని ఎక్కువ ఓట్లు దేనికి పడితే ఆ సిస్టమే మళ్ళీ నేను కొనసాగిస్తాను, సరేనా? సరే, ఈ ఛానల్లో మెంబర్స్ అవ్వండి. keyboard course ఇప్పటికే అప్లోడ్ అయింది. అలాగే ఫ్లూట్ కోర్స్ మనం జనవరి ఐదు నుంచి మొదలుపెట్టాము. అలాగే మా వాట్సాప్ ఛానల్ ఫాలో అవ్వండి. మా ఛానల్ గురించి, నా గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే. తర్వాత ఏ వీడియో అయినా సరే ఈ ఛానల్లో మొదటి నుంచి చివరి దాకా పూర్తిగా చూడండి, వినండి. నేను వాయించేది, పాడేది, చెప్పేదంతా కూడా. మెంబర్స్ అవ్వాలనుకున్న వాళ్ళు ఐఫోన్లో కానీ మ్యాక్ సిస్టంలో ద్వారా కానీ చేయకండి, అవ్వట్లేదు. ఆండ్రాయిడ్ ఫోన్లో అయితే చక్కగా అయిపోతుంది. సరే, షెడ్యూల్ చేసిన వీడియోస్ కూడా ఒక కొత్త ఇది ఇచ్చాం ఫెసిలిటీ మెంబర్స్కి. సో చక్కగా జాయిన్ అవ్వండి. మళ్ళీ కలుద్దాం. సెలవు, నమస్కారం.